పరమానందయ్యకు 12 మంది శిష్యులు. ఆ 12 మంది శిష్యులు చాలా అమాయకులు. ఒకరోజు పని మీద పక్క ఊరికి బయలుదేరాల్సి వచ్చింది. పోయారు. వచ్చి తిరిగొస్తూ ఉంటే ఒక వాగుని దాటాల్సి వచ్చింది. అందరూ కంగారు పడిపోతారు. ఒరేయ్ వాగు చాలా చీకటి పడిపోతుంది. అందరూ ఒరేయ్ వాగుని ఎలా దాటాలరా అని కంగారు పడిపోతారు. ఒక శిష్యుడు, నాకొక ఉపాయం వచ్చింది. వాగు నిద్రపోతుంది కదా, అప్పుడు మనం దాటేద్దాం. ఆహా, ఈ ఉపాయం బాగుంది, కానీ వాగు ఎప్పుడు నిద్రపోతుందో మనము చెప్పలేము కదా. ఇంకొక శిష్యుడు, ఇంతేనా, ఇప్పుడే చిటికెలో తేల్చేస్తా అని చెప్తాడు. పక్కనే ఉన్న ఎండలో ఉన్న కర్ర తీసుకొని వాగు నీటిలో పెడతారు. సుర్రుమంటుంది. ఇప్పుడు ఈ సుర్రుమన్నదాన్ని ఏం చేస్తావు? ఇప్పుడు చుర్రుమన్నది కదా, మళ్ళీ పెడితే సుర్రుమన్నది కదా, అంటే వాగు నిద్రపోలేదు. ఇప్పుడు మళ్ళీ పెడతాను, సుర్రుమంటుందో లేదో అని పెడతాడు. కానీ మళ్ళీ సుర్రుమంటుంది. మళ్ళీ పెడతారు, అప్పుడు సుర్రుమనలేదు. మెల్లగా అందరూ అటువైపు వాగుకు దూకేస్తారు. అప్పుడే నేను మంచిగా ఉన్నారో లేదో లెక్క పెడతా అని లెక్క పెడతారు. ఆయనతో 10, 12, 11 మందే వస్తారు. అందరూ లెక్క పెడతారు, 11 మందే వస్తారు. చాలా కంగారు పడుతూ పరమానందయ్య దగ్గరికి వెళ్తారు. ఆయన జరిగిన కథ మొత్తం చెప్తారు. తరువాత ఏది మళ్ళీ లెక్క పెట్టండి అని పరమానందయ్య అంటాడు. లెక్క పెడతారు. చూసారా, ఇప్పటికైనా నమ్ముతారా అంటాడు ఒక శిష్యుడు. ఒరే సన్నాసుల్లారా, మీకేమైనా బుద్ధి ఉన్నదా? అందరినీ లెక్క పెట్టారు కానీ మిమ్మల్ని మీరు లెక్క పెట్టుకోలేదురా అని అంటారు. అందరూ ముసిముసిగా నవ్వుకుంటారు.